హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మీరు స్టోరీని స్కిప్ చేయకుండా చదవండి, కొన్ని కొన్ని పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటాయి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. Priya Sakhi part 14. లంచ్ టైంకి ధరణి లేవలేదు. అతను లంచ్ చేసి వచ్చి ఆమె పక్కన పడుకున్నాడు, మళ్ళీ భయపడుతుందేమోనని. పగలు నిద్ర రాని అతనికి ఆమె పక్కన చేరగానే హాయిగా నిద్ర పట్టేసింది. సాయంత్రం అవుతుండగా మెలకువ వచ్చింది గగన్కి. ఫోన్ ఎక్కడుందో వెతికి తీసుకున్నాడు. అలా ఫోన్ చూస్తుండగా గగన్ ఫోన్ మోగుతుంటే ధరణి చెవి దగ్గర పెట్టాడు. ఉలిక్కిపడి కదిలి అతని మెడవంపులో ముఖం దాచుకుంది తను. ధరణి గెటప్, మంద్రంగా ఉంది అతని గొంతు. మెల్లిగా కళ్ళు తెరిచి గగన్ ముక్కు నిటారుగా కనపడగానే అతని చెంప మీద చెయ్యి తీసుకువెళ్ళి మళ్ళీ కళ్ళు మూసుకుంది. తన పిఏ శత్రు కాలది మొదటిసారి కట్టయింది. అవసరమైతే వెంటనే చేస్తాడా అనుకుని ఫోన్ పక్కన పెట్టేలోపు మళ్ళీ శత్రు నుంచి కాల్ వస్తుంటే లిఫ్ట్ చేశాడు గగన్. సార్ అన్నాడు కంగారుగా. చెప్పు శత్రు, గంభీరంగా ఉంది అతని గొంతు. సార్, అకౌంట్స్ అన్నీ తారుమారయ్యాయి అంటూ కొంచెం భయంగా చెప్పాడు శత్రు. ఎలా జరిగింది? మామూలుగా అంటున్న అతని గొంతులో కోపం స్పష్టంగా తెలుస్తోంది. ఉదయం వరకు అంతా బాగానే ఉంది సార్. ఇప్పుడు నేను ఇంటికి వస్తూ చెక్ చేశాను. ఆఫీస్ స్టాఫ్ కూడా వెళ్ళిపోయారు. ఎలా జరిగిందో తెలియడం లేదు, గగన్ కోపానికి వణికిపోతూ చెప్పాడు శత్రు. వస్తున్నా, నేను వచ్చేలోపు సీసీ ఫుటేజ్ మొత్తం క్లియర్గా ఉండాలి. 1 సెకండ్ కూడా డిలీట్ అవ్వకూడదు అని కాల్ కట్ చేశాడు గగన్. అతను మామూలుగా చెప్పినా ఆర్డర్ వేసినట్టే ఉంది ఆ గొంతు. నుదుటి మీద పట్టిన చెమటలు కర్చీఫ్తో తుడుచుకుని గగన్ ఆర్డర్ వేసిన పని కోసం వెళ్ళాడు శత్రు. గగన్ పిలుపుకు మెలకువ వచ్చిన ధరణి అతని మాటలు విన్నది. కానీ ఏమీ అర్థం కాలేదు. ఆమెకు అర్థమైంది మాత్రం గగన్ ఎక్కడికో వెళ్తున్నాడని మాత్రమే. ఏమాత్రం ఇష్టం లేదు అతను వెళ్ళడం. అలాగని అతన్ని ఆపే ధైర్యం లేదు. ప్రేమగా చెప్పాలి అంటే సిగ్గు, మొహమాటం. తన వైపే కళ్ళు ఇంతింత చేసుకుని చూస్తున్న ధరణి వైపు చూసి have to go అంటూ బెడ్ దిగడానికి అన్నట్టు కాళ్ళు కిందకు వేశాడు. అతని చేతిని గట్టిగా పట్టుకుంది గబుక్కున లేచి. ఎక్కడికండి అని అడిగింది మెల్లిగా. ఆమె గొంతులో గాభరా అతనికి తెలుస్తోంది. ఆమె వైపు 2 క్షణాలు చూసి ఆఫీస్కి వెళ్ళాలి, ఇంపార్టెంట్ వర్క్ అని చెప్పాడు. మళ్ళీ ఎప్పుడొస్తారు అని అడిగింది తను. లేట్ అవ్వచ్చు అని అతను చెప్పగానే అతను లేకపోతే ఎలా ఉండగలదో అని భయపడింది.
ఉదయం జరిగిన సంఘటన తాలూకా భయం ఆమెలో ఇంకా పోలేదు. టేక్ కేర్ అని ఆమె చూస్తుండగానే షర్టు చేంజ్ చేసుకుని వాలెట్ పాకెట్లో పెట్టుకుంటూ చెప్పాడు. అతను వెళ్ళిపోయాడు. ఇక లేవాలి అనిపించక అలాగే బెడ్ మీద వాలిపోయింది ధరణి. తను ఆ రౌడీలకి చేతికి ఎలా చిక్కిందో గుర్తు చేసుకుంది. ఆమె ఎలా దొరికిపోయిందో సీసీ కెమెరా చూశాడు కాబట్టి గగన్ రెట్టించలేదు. గగన్ వెళ్ళిపోయిన తర్వాత శాంతిని ఇంట్లోనే ఉండమని చెప్పి స్వాతిని కలవడానికి వెళ్ళింది. దరు స్టార్ట్ అయ్యావా? కాల్ చేసింది స్వాతి. హా వస్తున్నా అంటూ డ్రైవర్ చెప్తున్నా వినకుండా ఆటో లో వెళ్ళిపోతాను అని బయటికి వెళ్ళిపోయింది. నేను మీ ఇంటికి వచ్చేదాన్ని కదా అని అలిగినట్టు మాట్లాడింది స్వాతి. నువ్వు ముందు చెప్పలేదు కదా, నేను వస్తున్నాలే, ఇంట్లోనే ఉండి తగలడు, బయటికి వెళ్ళావంటే అయిపోతావు, నువ్వు కనుక ఇంట్లో లేకపోతే నేను మళ్ళీ వెంటనే తిరిగి వచ్చేస్తా అని అంది ధరణి. గగన్ ఇంటికి వచ్చేసరికి ఆమె ఇంట్లో ఉండాలి అనే ఆలోచనతో ఉన్నానులేవే స్వాతి మూతి తిప్పుతూ అంది. కాల్ కట్ చేసి ఆటో అతనికి డైరెక్షన్ చెప్తుంది. ఆమెకే తెలియకుండా ఒక కారు ఆమె వెళ్తున్న ఆటోని ఫాలో అయింది. జనసంచారం లేని ఆ ప్రదేశంలో ఆటోకి అడ్డుగా వెళ్ళి ఆగింది. ముందుకు పడబోయి తనను తాను సంభాళించుకుని గబుక్కున ముందు ఉన్న సీట్ పట్టుకుంది ధరణి. ఏమైంది భయ్యా ధరణి అడుగుతుంటే, తెలీదమ్మా అని ఆటో డ్రైవర్ చెబుతుంటే ఆ కారులో నుంచి ఇద్దరు వచ్చి డ్రైవర్ని లాగి కింద పడేశారు. ఆశ్చర్యపోయి భయంగా ఆటో దిగింది ధరణి. ఎవరయ్యా మీరు అని ఆటో డ్రైవర్ భయపడుతూ అడుగుతుంటే వెనక నుంచి ఒకడు, వాడితో పనేముంది, ముందు పట్టుకొనిరా అమ్మాయిని అని అనగానే తననే అని అర్థమైపోయింది ధరణికి. కానీ తనని ఎందుకు వెంటాడుతున్నారో తెలియలేదు. హ్యాండ్ బ్యాగ్ గట్టిగా పట్టుకుని గబుక్కున పరిగెత్తింది. పరిగెత్తుతూ పరిగెత్తుతూ బ్యాగ్లో నుండి ఫోన్ తీసుకుంది. మెయిన్ రోడ్కి కాకుండా పక్క సందులోకి వెళ్ళిపోయింది ధరణి. అప్పటికే ధరణి వెంట పడుతున్న వాళ్ళు ఎటువైపుకి వెళ్ళిందో అర్థమవ్వక ఇద్దరిద్దరుగా వెతుకుతున్నారు ఆమె కోసం. ఒక సందులోకి వెళ్ళి రెండు ఇళ్ల మధ్య దాక్కుంది. తీరా వెళ్ళిపోదాము అంటే అటు గోడ కట్టేసింది. అక్కడే కింద కూలబడి ఆయాసం తీర్చుకుని గగన్కి కాల్ కలిపింది.
శాంతి తలుపు కొట్టగానే ఆ అంటూ చిన్నగా పలికింది ధరణి. శాంతి తలుపు తీసుకుని లోపలికి వచ్చింది. నువ్వేంటి ఈ టైంలో వచ్చావు అని అడిగింది ధరణి. మీకు తోడుగా ఉండమని గగన్ బాబు పంపించారు అని శాంతి చెప్పగానే ఆమె పెదవుల్లో సన్నటి నవ్వొచ్చింది. పర్వాలేదు, నువ్వెళ్ళి పని చేసుకుని త్వరగా ఇంటికి వెళ్ళిపో అని చెప్పింది ధరణి. సరేనమ్మా, ఏమైనా అవసరం ఉంటే పిలవండి అని అక్కడి నుండి వెళ్ళిపోయింది శాంతి. స్వాతి కంగారు పడిపోతూ ఉంటుందని స్వాతికి కాల్ చేయడానికి ఫోన్ దగ్గర కనిపించలేదు ధరణికి. నిరుత్సాహంగా లేచి కూర్చుని బెడ్ రెస్ట్కి ఆనుకుంది. ల్యాంప్ టేబుల్ మీద ఫోన్ కనిపించగానే ఆమె కళ్ళు మెరిశాయి. వెంటనే ఫోన్ తీసుకుని స్వాతికి ఫోన్ కలిపింది. మరోవైపు తన తల్లిదండ్రులు సృజన్తో పెళ్లి గురించి మాట్లాడగానే ఆనందం పట్టలేకపోయింది శ్రేష్ఠ. శ్రేష్ఠ, ఏమంటావు? ప్రసాద్ అడగ్గా? నేను సృజన్తో మాట్లాడాలి డాడీ, ఆ తర్వాత నా నిర్ణయం మీకు చెప్తాను అని అంది చిన్నగా. నీకు నచ్చకుండా ఏమీ జరగదు బేబీ, కానీ ఒకటి ఆలోచించు. సృజన్ అన్ని విధాలుగా పర్ఫెక్ట్ అని మాకు అనిపించింది. సృజన్తో మాట్లాడాక నీ నిర్ణయం చెప్పు అన్నాడు ప్రసాద్ కూతురి తల నిమురుతూ. అలాగే అని తల ఊపుతూ సృజన్ దగ్గరికి బయలుదేరింది శ్రేష్ఠ. సరాసరి సృజన్ ఆఫీస్కి వెళ్ళి అతని క్యాబిన్కి వెళ్ళింది. ధరణిని కిడ్నాప్ చేశారు అనే విషయం గురించి ఆలోచిస్తున్న సృజన్కి చాలా విసుగ్గా అనిపిస్తోంది. తల పట్టుకుని కళ్ళు నేలకి వాల్చాడు. మెల్లిగా తలుపు తెరిచి చప్పుడు చేయకుండా అతని దగ్గరికి వెళ్ళింది. సృజన్ అని అతని చెవిలో గట్టిగా చాలా కోపం వచ్చేసింది. విసుగ్గా పైకి లేచాడు. మేనర్స్ లేదా నీకు అని గట్టిగా అరిచాడు. ఆ అరుపుకి బిక్క చచ్చిపోయి కన్నీళ్లతో చూసింది అతన్ని. ఆమె ఏడుస్తుంది అని అర్థమై కష్టంగా తమాయించుకుని నువ్వేంటిక్కడ అని వీలైనంత నెమ్మదిగా అడిగాడు సృజన్. నా మీద నీకు ప్రేమ లేదని రోజు రోజుకి నిరూపిస్తూనే ఉన్నా. Thank you, thank you very much Srujan గారు, ఇప్పటికైనా నా కళ్ళు తెరిపించారు అని కళ్ళు తుడుచుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతున్న శ్రేష్ఠ చేతిని పట్టుకుని ఆపాడు. వదలండి మిస్టర్ అని గట్టిగా అరిచింది ఒకవైపు ఏడుస్తూనే. శ్రేష్ఠ ప్లీజ్, నేను చెప్పేది విను అంటూ ఆమెను తన వైపుకు తిప్పుకుని మాట్లాడుతుంటే, నీకోసం ప్రతిసారి నా సెల్ఫ్ రెస్పెక్ట్ని వదిలేస్తున్నానురా, దానికి బదులుగా నువ్వేమిస్తున్నావు? ఇవిగో ఈ కన్నీరు అంటూ తన చెంపల మీద జారిన కన్నీటిని చేత్తో తుడిచి చూపించింది.
చాలా టెన్షన్లో ఉన్నాను, అందుకే అరిచేశాను చూసుకోకుండా అంటూ సర్ది చెప్పబోయాడు సృజన్. సృజన్ ప్లీజ్, నాకు ఇంకా ఆశ చూపించకు. డాడీ చెప్పగానే సంతోషం పట్టలేక వచ్చేశాను నీ దగ్గరికి. నీ మీద కాస్త కూడా కోపం చూపించలేని మనస్తత్వం నాది. చులకనైపోయాను కదా నేను అని ఆమె ఏడుస్తుంటే, I'm really sorry, ఏది కావాలని చేయలేదు అంటూ ఆమెను హత్తుకున్నాడు సృజన్. అతని హృదయంలో ముఖం దాచుకుంది శ్రేష్ఠ. మెల్లిగా దూరం జరిగి వెళ్ళిపోతుంటే వదిలేస్తావా అన్నాడు సృజన్. వదిలేసింది నువ్వు, నేను కాదు అని కళ్ళు తుడుచుకుంటూ కోపంగా అన్నది. వదిలేసేవాడినా అయితే ఇంటికి వచ్చి మరీ పెళ్లి సంబంధం గురించి మాట్లాడనుగా అన్నాడు వెంటనే. ఏమో అందులో నీ ప్రయోజనం ఎంత ఉందో అని మూతి తిప్పింది. నిన్ను పెళ్లి చేసుకుంటే ప్రయోజనమా? అదేంటో కాస్త క్లియర్ చేస్తావా అని అడిగాడు సృజన్. 2 నిమిషాలు చెంప మీద వేలు పెట్టుకుని ఆలోచించి, నేను బ్యూటిఫుల్గా ఉంటాను, బాగా చదువుకున్నాను, మా డాడీకి ఆస్తి బాగుంది, మంచి కుటుంబం మాది, ఒక్కగానొక్క కూతుర్ని అంది ఫోజు కొడుతూ. హుష్, అవన్నీ నీ దగ్గర లేకపోతే నిన్ను పెళ్లి చేసుకోను అనుకుంటున్నావు అని అడిగాడు నడుము మీద 2 చేతులు పెట్టుకుని ఆమెనే చూస్తూ. ఏమో ఎవరికి తెలుసు ముఖం తిప్పుకుంది శ్రేష్ఠ. ఆమె మోచేతిని దగ్గర పట్టుకుని దగ్గరకు లాగి, అయితే పెళ్లి చేసుకోను అంటావు నన్ను అని అడిగాడు. అవును. ఇప్పుడు చెప్పు ఇంకా దగ్గరికి లాక్కున్నాడు సృజన్. ఒంటరిగా ఉన్న ఆడపిల్లను బెదిరిస్తున్నావా అని అడిగింది. నువ్వు ఆడపిల్లవని అనుకోవట్లేదు నేను అని అతను అనగానే పిడికిలి బిగించి అతని పొట్టలో పంచి ఇచ్చింది. ఛ, ఇంత అవమానం జరిగిన తర్వాత నేను ఇంకా ఇక్కడ ఎందుకుంటాను అని ఉక్రోషంగా అంది. పర్వాలేదు, నేను ఆడపిల్లలా మార్చేసుకుంటాను అన్నాడు సృజన్. ముందైతే నన్ను వదులు మిస్టర్ సృజన్, నేను ఇంటికి వెళ్ళాలి, మా డాడీ తీసుకొచ్చిన మ్యాచ్ క్యాన్సిల్ చేయాలి అంది శ్రేష్ఠ. సరే వెళ్ళు అని వదిలేశాడు. చూసావా చూసావా, నేను వదిలేయమనగానే వదిలేశావు, నా మీద నీకు ప్రేమ ఉందంటే నేను ఎలా నమ్మాలి అని అడిగింది కోపంగా. టైం అయింది పద, ఆమె చుట్టూ చెయ్యేసి బయటికి తీసుకొచ్చాడు అతను. స్టాఫ్ ఒక్కొక్కరుగా నిష్క్రమిస్తుంటే అయినా ఆమెను వదలలేదు. ఏయ్, అందరూ మనల్నే చూస్తున్నారు, వదులు అంది చిన్నగా.
త్వరలోనే మనం పెళ్లి చేసుకోబోతున్నాం కదా అంటూ పట్టించుకోకుండా ఆమెతో పాటు కారెక్కాడు. నా కారు ఉంది, నేను వెళ్ళిపోతాను అని అంది. నువ్వు వెళ్ళేసరికి నీ కారు నీ ఇంట్లో ఉంటుంది, ఓకే? కార్ స్టార్ట్ చేశాడు ఇంకా ఒక్క క్షణం కూడా ఆగకుండా. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాము? మన ఇంటికి అన్నాడు. మన ఇల్లా అంటే అదెక్కడా అని అడిగింది కావాలని. ఆమె వైపు ఒకసారి సీరియస్గా చూసి, వస్తావు కదా చూపిస్తానులే అన్నాడు. ఇంకేం మాట్లాడకుండా మౌనంగా ఉంది శ్రేష్ఠ. రాత్రి 10 అవుతున్నా గగన్ ఇంటికి రాలేదు. అతని కోసమే ఎదురు చూస్తోంది ధరణి. శాంతి, నువ్వింటికి వెళ్ళు అని చెప్పింది శాంతి అప్పటికే ఉండడంతో. పర్లేదమ్మా, ఇల్లు పక్కనే, వెళ్ళిపోతానులే అంది శాంతి. ఆయన వస్తారు కదా, నువ్వెళ్ళు, టైం అయిందిలే, ఈ పాటికి వచ్చేస్తూ ఉండాలి అని బలవంతంగా పంపేసింది ధరణి. భోజనం స్కిప్ చేస్తే తిడతాడు అని తినేసింది ఎప్పుడో. జరిగిన సిచ్యువేషన్ నుంచి తనను వదిలి వెళ్ళిపోయాడని చాలా బాధగా అనిపించింది ధరణికి. అంతేకాకుండా ఇలా రాత్రిపూట ఒంటరిగా వదిలేశారని ఉక్రోషం పెరిగిపోయింది ఆమెలో. మొదటిసారి అతని ప్రవర్తన నచ్చలేదు తనకి. అలాగే ఇంకో గంట గడిపి మెల్లిగా బెడ్రూంలోకి వెళ్ళింది కళ్ళు మూతలు పడుతుంటే. వాచ్మెన్తో అంతా ఒకసారి మాట్లాడి డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చాడు. ఆల్రెడీ ఫుడ్ తినడంతో కాదు సరాసరి గదిలోకి వెళ్ళాడు. చేతుకున్న వాచ్ చూసుకుంటే చాలా టైం అయిపోయినట్టే తెలిసింది. అతను గదిలోకి వెళ్ళేసరికి మెలకువ ఉన్న ధరణి చప్పున కళ్ళు మూసుకుంది. ఆమె వైపు ఒకసారి చూసి ఫ్రెష్ అయ్యి వచ్చాడు. కొంత సమయం ఫోన్ చెక్ చేసి ఆమె పక్కన చేరాడు. ఆమె నిద్రలో ఉందనిపించి సున్నితంగా ఆమె చుట్టూ చేతులేసి హత్తుకుని పడుకున్నాడు. అసలే కోపంలో ఉన్న ధరణి మెల్లిగా అతని చేతిని తీసేసింది. ఆ విషయమై ఆమె మేల్కొంది అని అర్థమైంది అతనికి. మరోవైపు ఉన్న ఆమెను తన వైపుకి తిప్పుకున్నాడు. గట్టిగా కళ్ళు మూసుకుని తల పూర్తిగా దిండు లోపలికి దాచేసింది. డిస్టర్బ్ చేశానా అంటూ ఆమె చెంప మీద సున్నితంగా రాయగా సైలెంట్గా ఉంది మాట్లాడకుండా. ఆమె నిద్రలో జారుకుందేమోనని ఆమెను వదిలేశాడు, డిస్టర్బ్ అవుతుందేమోనని. చెయ్యి మాత్రం ఆమె చుట్టూ ఉంది. కనీసం లేటుగా వచ్చినా కూడా సరిగ్గా మాట్లాడని అతని ప్రవర్తనకి తెలియని దిగులు కమ్మేసింది ఆమెలో. ఆమెకే తెలియకుండా నెగటివ్ థింకింగ్స్ వస్తున్నాయి. అది గమనించే స్థితిలో లేదు. ఆ ప్రాసెస్లోనే తన మీద ఉన్న అతని చేతిని మళ్ళీ నెట్టేసింది.
What happened అన్నాడు ఒక్కింత సీరియస్గా. దెబ్బకు దడుచుకుని మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది. నిన్నే అడుగుతున్నాను చెప్పు అన్నాడు అదే సీరియస్నెస్ మెయింటైన్ చేస్తూ. ఏమీ లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపింది. తోసేస్తున్నావు అంటూ దగ్గరికి లాక్కున్నాడు. పెద్ద పెద్ద కళ్ళని మాత్రం పైకెత్తి చూస్తుంది. నీ ప్రాబ్లం ఏదో చెప్తే కదా తెలిసేది. ఇలా సైలెంట్గా ఉంటే నీ మనసులో ఏముందో నాకెలా తెలుస్తుంది? నేనేమీ గాడ్ని కాదు అన్నాడు ఆమెను ఇంకా గట్టిగా చుట్టుకుంటూ, ఆమె హృదయంలో ముఖం దాచేసి. అతని పట్టుకి ఊపిరాడలేదు తనకి. అటు ఇటు గింజుకుంటుంటే మెల్లిగా కౌగిలి లూజ్ చేశాడు. ప్రాబ్లం ఏంటో చెప్తే చెప్పు, లేకపోతే అనవసరంగా టైం వేస్ట్ చేయకు అన్నాడు గగన్. ఈసారి ఆమెను వదిలేశాడు పూర్తిగా. పతి కౌగిలి నుండి దూరం కావడం ఇష్టం లేనట్టు అతని టీషర్ట్ గట్టిగా పట్టుకుంది. మరోవైపు తిరిగేవాడల్లా ఆమె వైపు తిరిగాడు ఏంటి అన్నట్టుగా. మీరెందుకు ఇంత ఆలస్యంగా వచ్చారు? ఇంతవరకు నన్ను ఒక్కదాన్నే వదిలేసిపోయారు ఎందుకు అని అడిగింది. ఆమె అంత అమాయకంగా ముఖం పెట్టి అడుగుతుంటే సన్నగా విచ్చుకున్నాయి అతని పెదవులు. ఇప్పుడు నువ్వు కోపంగా ఉన్నావా అని అడిగాడు అలాగే చూస్తూ. అవును అన్నట్టు నిలువుగా తల ఊపింది. ఆ ఎక్స్ప్రెషన్కి తెగ నవ్వొచ్చేసింది. పైకే నవ్వేశాడు. అతను నవ్వేసరికి ఇంకా ఉక్రోషం. పెదవులు లోపలికి మడిచేసింది. కానీ కనుబొమ్మలు ముడిచేసి అతన్నే చూస్తోంది. మరి కోపం చూపించు అని అనగానే అది తెలిస్తే ఇలా ఎందుకుంటాను అని లోపలే అనుకుంది కళ్ళు కిందకి దించేసి. ఆమె మెడవంపులో అతని చెయ్యి చేరగానే ఇంకా గట్టిగా కళ్ళు మూసేసింది. కొన్ని క్షణాలు గమనించి అతని చెయ్యి ఆమె నడుము మీదకి చేర్చాడు గగన్. ఆటోమేటిక్గా ఆమె పెదవులు విచ్చుకున్నాయి. ధరణి, కోపం వస్తుందా అని సన్నగా నవ్వుతూనే అడిగాడు. అవును కాదు అన్నట్టు అడ్డంగా తల ఊపింది. అతని చేతులు చేస్తున్న మాయకి గట్టిగా కళ్ళు మూసేసి అతని మెడ దగ్గర ముఖం దాచుకుంది. లీవ్ మీ అన్నాడు కావాలని. వదల్లేదు అతన్ని. ఆమె పట్టులో ఇష్టం తెలుస్తుంటే ఇష్టంగా బంధించేశాడు ఆమెని. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. Good night.